షాను అమ్మ అలిగాడు. మూతేంద్ర ముప్పారం పెట్టు. తమ్ముడు నడిచుడు ఇట్రా.
కొంత అలుగుడైంది నీకు గిట్ట లేవు.
ఎత్తుకు ఎత్తుకు దా వెళ్దాం, చాలా సీన్లు ఉంటాయి.
తగ్గ ఇంకా.
ఎత్తుకో ఎత్తుకో.
నువ్వు
నేను వీడియో తీస్తున్నావు వ్లాగ్. ఏంది ఫ్రెండ్స్ కూర్చున్నారు?
ఎత్తుకుందామంటే రావట్లే. మళ్ళీ నిలబడ్డాడు అలుగు అనుకోని
హే. బోటు వెళ్ళిందంట మనం వచ్చేటప్పుడే. వస్తుంది, వాళ్ళు దింపేసి మళ్ళీ వస్తాయి. రాండి అటు వెళ్దాం. ఏంది ఇటే కూర్చున్నారు?
అక్కడ పూలే బాగున్నాయి.
భవానీ island.
ఏ లక్కీ రుకో.
ఏ పానీ మేఘ నాకు పానీ మేఘ నైజానా.
పకడ్ లక్కీ ఆడతా. సరే ఈడు చూడు, పట్టుకురా, ఆయన పట్టుకోరా.
ఏం బోటు వచ్చిందా? ఆగు ఆగు, రాలా బోటు. బోటు వచ్చిందా? అవునా, రండి రండి. వాళ్ళు బయట బోటు రాలేదంటే మేము ఆగాం. ఇంకా
వెయిటింగ్లో కూర్చుని
కూర్చోవద్దంటున్నాడు షాన్ గాడు. వీడు మరీ మొండి గడ్డంలా తయారయ్యాడు.
ఈడు కూర్చోడంట, ఈడు కూర్చొని అట్లా అమ్మా వైసీపీ అయితే కూర్చోండి, ऊपर चढ़ को बैठो.
ఎవరు? హాయ్ చెప్పు షాన్ గాడు, ముద్దు పెట్టు లేకపోతే చూపిది అమ్మ.
ఎప్పుడు ఎక్కలేదు. అదే पानी देख रहा सोना, पानी में पत्ता है देखो. వద్దయ్యా, నువ్వు చెప్పకయ్యా,
అందుకనే సప్పు చేయకుండా చాయ్ తాగు.
వద్దు అసలు, అది గుర్తు కూడా చేయకు.
అంతా వెయిటింగ్ హాల్ అంటారు ఇది. ఎవరిని?
ఏ లక్కీ, ఇది రారే.
గుర్తు చేస్తాడు ఆరే
ఏందంట? ఇక్కడ నుంచి పంపిస్తాలేరా. ఏమైతే ఏంది? రామా లక్కీ, ఇద్దరు కరింగా.